విక్రమాదిత్యుడు మృతదేహాన్ని భుజాన వేసుకొని నిశ్శబ్దంగా నడుస్తున్నాడు. అప్పుడు బేతాళమతని భుజంపై మరోసారి కథను మొదలుపెట్టాడు. ఓ రాజా, ఒకప్పుడు అగ్నిపురం అనే గ్రామంలో సోమేశ్వరుడు అనే యువకుడు ఉండేవాడు. అతను తెలివిగలవాడు, అందగాడు, శిల్పకళలో నిపుణుడు. అతను మూడు వివాహాలు చేసుకున్నాడు. మొదటిది పద్మావతి అనే ఓ మృదువైన హృదయంతో కూడిన స్త్రీతో, రెండవది చంద్రముఖి అనే గర్విష్ఠతో కూడిన అందగత్తెతో, మూడవది మాలతి అనే శక్తివంతమైన మాంత్రికురాలితో. ఒకరోజు సోమేశ్వరుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. అతడి మృతదేహాన్ని చూసి ముగ్గురు భార్యలు తలచుకున్నారు. తను నావల్లే ఈ లోకంలో ఆనందంగా బతికాడు, నేను అతనికి నిజమైన భార్యను. కాని మూడు భార్యలు వేరే వేరే విధంగా అతన్ని తిరిగి జీవింపజేయాలని ప్రయత్నించాయి. పద్మావతి భర్త శరీరాన్ని శుభ్రంగా ఉంచి ప్రతిరోజూ దీపాలు వెలిగిస్తూ తపస్సు చేసింది. చంద్రముఖి తన అందంతో దేవతలను ప్రసన్నం చేస్తానని భావించి నర్తించగా దేవత ఒక వరం ఇచ్చింది: నీ కోరిక నెరవేరుతుంది. మాలతి తన మంత్రశక్తితో అస్త్రాన్ని సిద్ధం చేసి శవంలో ప్రాణనింపే ప్రయత్నం చేసింది. మూకురుగా చూసిన మూకుడుగా చూసినప్పుడు మాలతి ప్రయోగంతో శరీరానికి ప్రాణం వచ్చింది. చంద్రముఖి దేవతల అనుగ్రహాన్ని సంపాదించింది. ఇప్పుడు నీవే చెప్పు విక్రమ, సోమేశ్వరుడికి నిజమైన భార్యెవరు? ఎవరిని అతడు తిరిగి పెళ్లి చేసుకోవాలి? విక్రముడు నిశ్చయంగా చెప్పాడు, బేతాళ, నిజమైన భార్య పద్మావతే. ఎందుకంటే శరీరాన్ని ప్రేమతో రక్షించడం అనేది నిజమైన ప్రేమ సూచిక. సౌందర్యంతో ఏదో సాధించాలనే కోరికతో పనిచేశారు. కాని పద్మావతి తపస్సుతో, నిబద్ధతతో భర్తపై ప్రేమ చూపించింది. ప్రాణం మళ్లీ వచ్చినా శరీరం లేకపోతే అది విలువ లేకపోతుంది. శరీరాన్ని కాపాడినదే నిజమైన భార్య. బేతాళం గట్టిగా నవ్వికో, సరే రాజా, నీవు మళ్ళీ మాట్లాడావు కాబట్టి మళ్ళీ చెట్టుమీదికి వెళ్తాను. విక్రముడు నవ్వుతూ మళ్ళీ అడుగులు వేసాగాడు. ఎందుకంటే నిజం కోసం, ధర్మం కోసం పోరాడే వ్యక్తికి అలసటే ఉండదు. ఇలాంటివి మరిన్ని కావాలి అంటే like and subscribe kiddycastworld.